October ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఒక స్త్రీ దీవెన వల్ల వీరి పూర్తి దశ అనేది మారబోతూ ఉంది. అయితే October ఇరవై తొమ్మిదవ తారీఖు అలానే బుధవారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ యొక్క దీవెన వల్ల వారి యొక్క దశ అనేది మారుతుంది. అలానే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి October ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ప్రస్తుతం వీరికి ఏ విధమైనటువంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, అలానే ఏ విధమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా చాలా చక్కగా తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. వీరికి ఈ సమయంలో కార్యసిద్ధికి ఓర్పు అనేది ప్రధానం. మీరు ఒక పనిని పూర్తి చేయాలి అనుకుంటూ ఉన్నారు అంటే అక్కడ మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడి మీరు ఏదైనా విషయంలో అడుగు వేయటం వల్ల మీకు ఫలితం అనేది ఉండదు. అంతేకాకుండా మీరు సాధించాలి అనుకున్నది కూడా సాధించలేరు. కాబట్టి మీరు ఏదైనా పనిలో కార్యసిద్ధి జరగాలి అనుకుంటే తప్పనిసరి ఓర్పు అనేది చాలా అవసరం. శ్రమించిన ఫలితం అనేది ఉండదు. ఎందుకంటే ఓపిక లేకపోతే ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. మీ యొక్క సమర్థవంతమైన నమ్మకం పెంచుకోవటం చాలా ఉత్తమం. మీపై మీకు చాలా నమ్మకం ఉండాలి. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. రావలసిన ధనాన్ని లౌక్యంగా రాబట్టుకోవాలి. అంతేకాకుండా మొహం మాటాలకి కూడా పోవద్దు. మొదటి మీ యొక్క మొదలెట్టినటువంటి పనులు ఒక పట్టాన సాగవు. అప్పుడు మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ యొక్క కష్టానికి తగినట్లుగానే ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి కష్టే ఫలి అన్నారు పెద్దలు. మీరు ఎంత కష్టపడుతూ ఉన్నారో ఓర్పు సహనంతో చేసినటువంటి ప్రతి పని కూడా ఓర్పుతో సహనంతో చేసేటటువంటి ప్రతి పని కూడా ఫలిస్తుంది. అంతేకాదు, ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుంది అంటే నలుగురికి మేలు చేయాలి అనేటటువంటి ఉత్తమమైనటువంటి ఆలోచనతో ఉంటారు కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు. ఓర్పు చాలా ప్రధానమైనటువంటిది. అలానే వీరు చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా మాటలను వదులుకోరు. వీరి యొక్క వ్యక్తిత్వం అనేది వీరి మాటల్లోనే కనిపిస్తూ ఉంటుంది. పేరు, పలుకుబడి, ప్రతిష్ట సమాజంలో వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు. చాలామంది అనుకుంటారు శనిదేవుడు రాశి అధిపతి అనగానే వారికి ఎప్పుడూ ఆటంకాలు, కష్టాలు, సమస్యలే ఉంటాయి, ఇక వారికి మంచి అనేది ఉండదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది అసాధ్యం మాత్రమే. ఎందుకు అంటే అది అపోహ మాత్రమే. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది అతి సులువుగా కలుగుతుంది. మనం చేసే చిన్న చిన్న మంచి పనుల వల్ల శనిదేవుని అనుగ్రహం అనేది చాలా సులువుగా కలుగుతూ ఉంటుంది. మరి అలా శనీశ్వరుని అనుగ్రహం అనేది పొందాలి అంటే ఈ శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరికి ఉండే కష్టాలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా నవగ్రహాల పూజ చాలా అవసరం. నవగ్రహాలను ఎవరైతే పూజిస్తారో వారి ఇంట్లో తప్పకుండా కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉత్తమమైనటువంటి ఎన్నో ఫలితాలను కూడా పొందుతారు. శని భగవంతుని యొక్క అనుకూలత వీరికి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు చేసే చిన్న చిన్న మంచి పనులకే పెద్ద పెద్ద ఫలితాలు అనేవి ఉంటాయి. మూగ జీవులకి ఆహారం వేయటం వంటివి చేయాలి. వీరు సహజంగానే చాలా న్యాచురల్గానే దాన గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా సరే దాన గుణం కలిగి ఉన్నా సరే చేయలేని పరిస్థితుల్లో ఉండేవారికి ఖచ్చితంగా ఈ యొక్క చిన్న వీడియో. ఎందుకంటే దానం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మనం చాలామంది అనుకుంటూ ఉంటాము అంటే కేవలం పూజలు చేయటం వల్లే పుణ్య ఫలితం అనేది వస్తుంది అని. కానీ కేవలం పూజల వల్లే పుణ్యం రావాలి అంటే అది అసాధ్యం. ఎందుకంటే మనం పూజ చేసినటువంటి పుణ్యం అనేది ఉంటుంది, కానీ ఆ పూజకి సంపూర్ణమైనటువంటి ఫలితం అనేది రావాలి అంటే మాత్రం దాన ధర్మాలు అనేవి తప్పనిసరి చేయాలి. దానం చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అలానే ఎదుటి వ్యక్తులని కించపరచకుండా, ఎదుటి వ్యక్తుల మనస్సు నొచ్చుకోకుండా మాట్లాడగలగాలి. అలానే ఎదుటి వ్యక్తికి ఏదో ఒక రకంగా సహాయం చేయాలి అని చూడాలి. మనం మాట్లాడే మాట కానీ మన చేతులు కానీ ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలిగించేలాగా ఉండకూడదు. ఎదుటి వ్యక్తి మనస్సు నొచ్చుకునేలాగా అస్సలు ఉండకూడదు. తెలిసి తెలిసి చీమకి కూడా హాని చేయకుండా ఉండాలి. మూగ జీవుల పట్ల మంచి మక్కువను కలిగి ఉండాలి. మూగ జీవులకి ఆహారాన్ని వేస్తూ ఉండాలి.
ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఇలా మూగజీవులకి దానం అంటే ఏదైనా ఆహారం వేయటం, అలానే తోచిన విధంగా అంటే మీకు ఏదైనా సరే తోచిన విధంగా మీరు ఏ సహాయమైనా ఎవరికైనా చేయగలిగితే అది చాలా అద్భుతంగా ఫలితం అనేది ఉంటుంది. అలానే మీకు చాలా అద్భుతంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి, పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. కాబట్టి ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క విషయాలను మాత్రం మర్చిపోవద్దు. అలానే మీకు ముఖ్యంగా కూడా ఒక స్త్రీ దీవెన వల్ల మీ యొక్క అద్భుతమైనటువంటి మీ తలరాతి మారుతుంది. ఏ వ్యక్తికి అయినా స్త్రీమూర్తి దీవెన చాలా అవసరం. ఒక స్త్రీ అంటేనే లక్ష్మీదేవితో సమానం. ఏ ఇంట్లో అయితే స్త్రీ గలగల నవ్వుతూ లక్ష్మీదేవిలాగా తిరుగుతూ ఉంటుందో, చాలా చక్కగా తెలివితో తాము ఇంటి పనులను అలానే ఇంట్లో పిల్లలను చక్కబెడుతూ ఉంటుందో, తెలివిగా వారి యొక్క కుటుంబాన్ని నడుపుతూ ఉంటుందో, నవ్వుతూ తన ఇంట్లో పనులన్నీ చక్కగా చేసుకుంటుందో, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రతిరూపమైనటువంటి ఒక స్త్రీ ఉంది అని అర్థం చేసుకోవాలి. ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ శాంతులతో అలానే ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్ అంటే ప్రతి ఇంట్లో ఉండలేక ఒక స్త్రీ రూపంలో, అమ్మవారి రూపంలో ఆ ఒక స్త్రీని ఉంచారు అని చెప్పి మనకు శాస్త్రం చెబుతుంది. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉన్నట్లే. కానీ ఈ విషయాన్ని గ్రహించకుండా, ఆడపిల్ల మనస్సు తెలుసుకోకుండా ఎవరైతే బాధ పెడతారో, ఆడపిల్ల యొక్క కన్నీటి చుక్కను ఎవరైతే అకారణంగా రాలుస్తారో, అంటే కారణం లేకుండా ఆమె యొక్క కంట్లో నుండి నీళ్లు వచ్చేలాగా చేస్తారో, అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు. కనుక ఇంట్లో ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవితో సమానంగానే భావించాలి. ఆ స్త్రీని వీలైనంత సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించాలి. ఆమె ఎంత సంతోషంగా, ఎంత ప్రశాంతంగా ఉంటే ఆ ఇల్లు అంత దేవాలయంలాగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన పురుషులు ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు మీ ఇంట్లో పెద్దవాళ్ళ దీవెనలు, అంటే మీ ఇంట్లో మీ యొక్క అమ్మమ్మ, తాతయ్య లేదా మీ యొక్క అమ్మ, ఇలా మీ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క దీవెనలను తీసుకొని ఆ తరువాత కులదైవాన్ని, ఆ తర్వాత ఇష్టదైవాన్ని దీవెన తీసుకొని ఆ తర్వాత మీరు పనిని మొదలు పెట్టండి. ఇక మీకు ఆ పనిలో తిరుగు అనేది ఉండదు, ఆటంకాలు అనేవి అసలు రానే రావు. ఖచ్చితంగా కూడా మీరు ఈ చిన్న నియమాన్ని పాటించినట్లు అయితే మీరు ఇక ఫెయిల్యూర్స్ అనేవి చూడనే చూడరు, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఒక స్త్రీ యొక్క దీవెన మీకు చాలా మేలు చేస్తుంది. ఆ స్త్రీ దీవెన వల్ల మీకు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఇక ఖచ్చితంగా కూడా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు October ఇరవై తొమ్మిదవ తారీఖు అలానే బుధవారం రోజున వీరికి గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి, మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి. శ్రమ పడితే తప్ప ఫలితం ఉండదు.
ఎంత శ్రమ పడితే అంత మంచి ఫలితం ఉంటుంది. విద్యార్థులకి, నిరుద్యోగులకి ఇలా ఖచ్చితంగా మీరు ఏ పని మొదలు పెట్టినా మీరు హార్డ్ వర్క్ అనేది చాలా అవసరం. ఏదో పని మొదలు పెట్టాం కదా, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అనుకోని ఎప్పుడూ కూడా పనులు చేయకూడదు. మనం విద్యార్థులు అయినా, నిరుద్యోగులు అయినా, వ్యాపార వ్యాపారం చేస్తున్న వారైనా, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా తప్పకుండా అందులో హార్డ్ వర్క్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాబట్టి హార్డ్ వర్క్ చేస్తే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. మేము పెట్టే మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.